హాయ్ ఫ్రెండ్స్, వెల్కమ్ టు my channel. Friends, ఈరోజు పాపికొండలు చూద్దామని వెళ్తున్నారా? అట్లాగైతే మీరు తెలుసుకోవాల్సిన ఒక ముఖ్య గమనిక, ఇవి తెలుసుకోకుండా వెళ్తే మీకైతే తిప్పలు తప్పవు. మ్యాటర్లోకి వెళ్తే, పాపికొండల పర్యటనకు వెళ్ళే వారికి ముఖ్యమైన గమనిక, పాపికొండల విహారయాత్రకు బ్రేక్ పడింది. గోదావరి నదిలో వరద ప్రవాహం పెరగడంతో 4 రోజుల పాటు విహారయాత్రను నిలిపివేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. అనుమతులు లేకుండా ఎవరైనా వెళ్తే కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు. ప్రస్తుతానికి 4 రోజుల పాటు యాత్ర నిలిపివేస్తున్నామని, ఆ తర్వాత పరిస్థితులను గమనించి నిర్ణయం తీసుకుంటామని అధికారులు స్పష్టం అయితే చేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఫాలో అయితే కండి friends. Okay friends, thank you.